July నెలలో మహాప్రళయం, సునామీ డేట్ కూడా చెప్పేసిన బాబా వంగ. ప్రపంచ చరిత్రలో నిలిచిపోయే ఓ భయంకరమైన తేదీ కానుందా? సునామీ వచ్చి వేల లక్షల మంది మరణిస్తారా? బాబా వంగ ఈ పేరు వినని వారు చాలా తక్కువ మంది ఉంటారు. బల్గేరియాకు చెందిన బాబా వంగ చిన్న వయసులో ప్రమాదవశాత్తు కంటి చూపు కోల్పోయింది. తర్వాత ఆమె తన జ్ఞాన దృష్టితో అనేక భవిష్యత్తు సంఘటనలను చూడగలిగిందని నమ్ముతారు. భవిష్యత్తులో జరగబోయే విషయాలను, మానవాళికి సంబంధించబోయే ప్రమాదాల గురించి బాబా వాంగా చెప్పిన అనేక అంచనాలు నిజమయ్యాయి కూడా. బాబా వాంగా అంచనాలకు తిరుగులేదు అని ప్రపంచం నమ్మింది. న్యూయార్క్ ట్విన్ టవర్స్ పై ఉగ్రదాడి, యూరోపియన్ యూనియన్ నుంచి బ్రిటన్ నిష్క్రమణ, రష్యా ఉక్రెయిన్ యుద్ధం సహా ఆమె చెప్పిన అనేక అంచనాలు నిజమయ్యాయి. ఇప్పుడు బాబా వంగ మరోసారి వార్తల్లో హైలైట్ అయ్యారు. ఇక జూలై 5న సునామీ వస్తుందని అంచనా వేసింది. అయితే బల్గేరియా బాబా వంగ కాదు, జపాన్ baba vanga సునామీ వస్తుంది. జపాన్ దేశానికి చెందిన ప్రసిద్ధ యాంగా ఆర్టిస్ట్ రియో టటసుకి జపాన్ బాబా వంగ అని పిలుస్తుంటారు. అయితే ఈ జపాన్ బాబా వంగ తన కామిక్ పుస్తకం the future I సాలో జూలై 5, 2005న జపాన్ లో సునామీ వస్తుందని అంచనా వేసింది. ఆమె రాసిన ఈ బుక్ 1999లో మొదటిసారి పబ్లిష్ అయింది. అందులో రియో అనేక భవిష్యత్ సంఘటనలను తన దివ్య దృష్టితో చూసినట్లు తెలిపారు. ఇక ప్రారంభంలో ఈమెకు పెద్దగా ప్రాధాన్యత లభించకపోయినా ఆమె అంచనాలు కొన్ని నిజమవడంతో ఆమె పాపులారిటీ పొందింది. ఈ జపాన్ బాబా వంగ అంచనాల్లో 1995 కోబ్ భూకంపం, గాయకుడు ఫ్రెడ్డీ మెర్క్యూరీ మరణం, మార్చి 11లో వచ్చిన తోహోకు భూకంపం, సునామీ ఉన్నాయి. ఇవి 18,000 మందికి పైగా మరణాలకు కారణమయ్యాయి. ఫుకుషిమా అంటే అణు సంక్షోభానికి దారితీశాయి. ఇక బాబా వాంగ తన బుక్ లో జూలై 2025 గురించి చెప్పిందే రియో టటసుకి తన పుస్తకం 2021 ఆఫ్ డేట్ వర్షన్ లో జూలై 2025లో ఒక విపత్కర సంఘటన రాబోతుందని అంచనా వేసింది. జపాన్, ఫిలిప్పీన్స్ దేశాల మధ్య సముద్ర గర్భంలో చీలిక ఏర్పడుతుందని, ఆ ప్రళయ ఘోష నుండి 2011లో జపాన్ను అతలాకుతలం చేసిన సునామీ కంటే 3 రెట్లు పెద్దదైన రాకాసి అలలు విరుచుకుపడతాయని ఆమె తన పుస్తకంలో రాసింది. అంతేకాకుండా సముద్రం మెరుగుపడుతుంది అంటూ ఆమె చేసిన వర్జన భూగర్భంలో రగులుతున్న అగ్ని పర్వతాలకు, పెను భూకంపాలకు సంకేతమని నిపుణులు ఆందోళన చెందుతున్నారు. ఇక జపాన్ ను నిజంగా సునామీ తాకితే అది పొరుగు దేశాలైన ఫిలిప్పీన్స్, తైవాన్, ఇండోనేషియా నిత్యం అగ్ని పర్వతాలతో సతమతమయ్యే ఉత్తర మరియానా దీవులపైన కూడా తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. జపాన్ బాబా వాంగా ఈ అంచనా సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కొంతమంది దీనిని నిజమని భావిస్తున్నారు, మరికొందరు దీనిని మూఢనమ్మకమని అంటున్నారు. అయితే ఆమె గతంలో చేసిన అంచనాలు చాలా ఖచ్చితమైనవని నిరూపించబడ్డాయి. జపాన్ టూర్ క్యాన్సిల్ అంటే జపాన్ బాబా వంగ అంచనాలు వైరల్ అవ్వడంతో చాలా మంది తమ జపాన్ టూర్లను వాయిదా ఇప్పటికే ఫ్లైట్ టికెట్స్, జపాన్ కి టూర్ ప్యాకేజీలు బుక్ చేసుకున్న చాలా మంది తమ టూర్స్ ను క్యాన్సిల్ చేసుకుంటున్నారు. జపాన్ కు పొంచి ఉన్న ముప్పు గురించి ఆందోళన పర్యాటకుల ప్రణాళికలు తలకిందులు చేస్తున్నాయి. దీంతో టూర్ ఏజెన్సీల వ్యాపారం మందగించింది. హాంకాంగ్ కు చెందిన WWPKG agency Easter సెలవుల కోసం జపాన్ కు రావాల్సిన బుకింగ్స్ లు 50% తగ్గినట్లు ప్రకటించింది.